అదే RTV app. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
రైట్. సో మార్నింగ్ ఏ టైంకి మీరు మార్నింగ్ ఏ టైంకి లేచి ఎన్ని గంటలు ప్రిపేర్ చేస్తారు?
అయిపోయింది నాన్న. 5 నాన్న. 5కి స్టార్ట్ చేస్తాము. అంటే వెజ్ 8, 8, 8:30 కల్లా వెజ్ అయిపోతది. నాన్ వెజ్ అయ్యేటప్పటికి నాన్ వెజ్ ఏమో 8:30కి వస్తది.
హుహు.
నాన్ వెజ్ అన్నీ అయ్యేటప్పటికి 11:30 అయితది. 11:30కి బయలుదేరితే ఇక్కడికి 12, 1 అవర్ పడతది అక్కడి నుంచి ఇక్కడికి రావాలంటే.
హుహు. ఓకే.
12:30కి స్టార్ట్ అయితది.
ఎన్ని గంటలుంటది?
12:30 అంటే నాన్ వెజ్ మాత్రం ఎంత తెచ్చినా 2 అవర్స్‌లోనే అయిపోతుంది.
హ్మ్.
నాన్ వెజ్ మాత్రం.
ఓకే.
వెజ్ మాత్రం అలానే ఉండిపోతుంది. వెజ్.
ఇప్పుడెళ్ళి మళ్ళీ ఇంకా రెస్ట్ తీసుకుంటారింకా?
ఆ! ఇప్పుడైతే ఎళ్ళంగానే మళ్ళీ కొంచెం ముద్దన్నం తినేసేసి ఒక 1 అవర్ మాత్రం పడుకుంటాం.
హ్మ్.
అంటే నిద్రపోము. మామూలుగా ఊరినే నడుము వాల్చుకుంటాం. ఎందుకంటే మళ్ళీ నీరసం వస్తది.
ఓకే.
కొంచెం సేపు నడుము వాల్చుకున్నాం మళ్ళీ లేసి మళ్ళీ రేపటికి మళ్ళీ కూరగాయలు కటింగు, మసాలాలన్నీ మళ్ళీ పొద్దున్నే అంటే అన్నీ అవ్వవు.
హ్మ్.
అన్నీ అన్నీ కూరగాయలంటే అన్నీ కటింగ్ చేయం కొన్ని.
హుహు.
ఉల్లిపాయలు పొట్టు తీసుకోవడం అట్లా అన్నీ.
ఓకే.
అలాంటివన్నీ చిన్న చిన్న ఇంటికెళ్ళినాక చేసుకుంటాం సాయంత్రం.
ఓకే.
నిదానంగా.
సో, మరి ఇప్పుడు పెంచే అవకాశాలున్నాయా మీరు డైలీ ప్రిపరేషన్ అనేది? ఇప్పుడు ఇంతమంది కస్టమర్స్ వస్తున్నారు.
హుహు. లేదు నాన్న. ఎందుకంటే పాపం అదే బాధనిపిస్తుంది. చాలా మంది అలా తిరిగెళ్ళిపోతుంటే ఎక్కడెక్కడి నుంచో వచ్చా అంటే, అన్ని డబ్బులు పెట్టుకొని నా కోసం అంత దూరం నుంచి వచ్చారంటే హ్యాపీ అనిపిస్తుంది. అలా తిరిగెళ్ళిపోతుంటే బాధనిపిస్తుంది. కానీ ఏం చేయలేం కదా ఇంకా. ఓపిక మించయితే చేయలేం కదా!
హుహు.
అది.
అలానే స్టాఫ్‌ని పెట్టుకొని పెంచే ఆలోచన లేదా?
హుహు. లేదు నాన్న.
మీరు ఎంతవరకు చేయగలరో రెగ్యులర్‌గా అంతే చేస్తారు.
ఎందుకంటే అంత
సో, ఆ 2 అవర్స్‌లో ఎంతమందికి అందితే అంతమందికి అందుద్ది.
అంతే చేస్తా. ఎందుకంటే మనకన్నీ వాటర్ కూడా కొనుక్కునే చేయాలి నాన్న. మనకు వాటర్ ప్రాబ్లమ్ ఉంది. అంటే వాటర్ లేవు. బోర్ అవేం లేవు. అన్నీ కూడా మంజీరా వాటరును ఇవి నల్ల వాటర్ ఉంటాయి కదా!
హ్మ్.
వాటితోటే.
హుహు.
అంటే మినరల్ వాటరును వంటకేమో మినరల్ వాటర్ ఏపించుకుంటాం డబ్బాల్లోకి.
ఓకే. హ్మ్.
మిగతావన్నీనేమో మామూలు వాటర్ ప్రాబ్లమ్. వాటర్ కూడా కొనుక్కోవాలి. దాని గురించి ఇంకా ఎంత చేసినా మనకి ఎన్ని లెక్కేసుకుంటే రెంట్లు పెరిగిపోయినాయి.
హ్మ్.
ఇప్పుడు సొంత ఇల్లు ఏదైనా కానీ సరిపోవట్లేదు మరి.
హుహు.
చిన్నది అంటే 60 గజాలదనమాట అది.
హుహు. హ్మ్.
అది చిన్నగా ఉంటాయి. వంటకు కూడా మనకి జాగా సరిపోదు.
ఓకే. హ్మ్.
ఇదిగో ఇంతనే ఉంటది వంటలు చేసేది కూడా మాది. ఆల్రెడీ వీడియో తీశారు ఏబిఎన్ ఛానల్ వాళ్ళొచ్చి.
హుహు. హ్మ్.
అది.
ఓకే.
ఇంకా సరిపోదు. ఇంకా చాలు ఇక. ఇంక ఉన్నంత వరకు చాలు మనకంత. ఇదే నాకు 1,50,000 అంటే నాకు ఎంతో గొప్పగా ఉంది నాకు.
హ్మ్.
ఎందుకంటే ఇదివరకు ఏం లేదు కాబట్టి ఇవాళ దాంతో పోల్చుకుంటే చాలా అంటే చాలా బెటర్ కదా!
హ్మ్.
ఇంకా ఆశకి మితమే ఉంది నాన్న.
ఓకే.
ఇంకా ఇది చేసే కొందికి ఆశ ఉంటది.
అంటే మంత్‌కి 1,50,000 ఒక 30,00,000 ఏదో థంబ్‌నెయిల్ చూసాను మీది నెలకి.
అంత ఆశ లేదు. లేదు నాన్న.
<laughs>
అదే నేను చెప్తున్నా. ఎవరైనా సరే మీరు నాకు ఈ హెల్ప్ ఒకటి చేసి పెట్టండి.
హ్మ్.
ఎందుకంటే దాన్ని ఏమంటారో నాకు తెలీదు.
హ్మ్.
ఇట్లా అంటున్నారు కదా! వాళ్ళకి అలా లేకుండా అలా అనకుండా చేయాలంటే, ఇప్పుడు నేను అదే 100 కేజీస్ మీరు కావాలంటే కాంటాలు కూడా నేను చూపిస్తా.
హ్మ్. హ్మ్.
అదే ఇది ఇక్కడ తీసి మీరే ఎవరో ఒకళ్ళు కౌంట్ డబ్బుల దగ్గర ఉండి ఇవన్నీ సాయంత్రానికి అన్నీ కట్టగా నాకు ఎంత మిగులుతాయి అనేది మీరే చూసుకోండి. అల్లం వెల్లుల్లి కాడి నుంచి అన్నీ ఇంట్లోవే కదా కొనేవే, మామూలు బయటది అది కూడా వాడను. ఇంత టేస్ట్ రావడానికి గల కారణం కూడా అవే. మరి ఇవాళ అన్నీ పెరిగిపోయినాయి, ఆనియన్స్ పెరిగినాయి, ఎగ్స్ పెరిగినాయి, ఉల్లిపాయలు కాడి నుంచి మొత్తం అల్లము వెల్లుల్లిపాయలు సరుకులు అన్నీ పెరిగినాయి. మరి దాన్ని బట్టి లెక్కేసుకుంటే మనకి కానీ 5,000 అంటే 6,000 అంటే మాటలా, అన్ని డబ్బులంటే మాటలా, అది చాలు. అదే ఎక్కువగా ఫీల్ అవుతున్నాం.
ఓకే. అయితే ఇక్కడ ఫుడ్ సెంటర్లు చాలా సెంటర్లు ఉన్నాయి మీ పక్కనే, కానీ ఇక్కడికి ఎక్కువ క్రౌడ్ వస్తున్నారు కదా, మరి పక్కన వాళ్ళతో మీకు రిలేషన్ ఎట్లా ఉంటుంది?
అందరూ మంచిగానే ఉంటారు.
వాళ్ళు సపోర్ట్గానే ఉంటారా?
బానే ఉంటారు, బానే <laughs>
బిజినెస్ మీకు ఎక్కువ అవుతుందని అట్లే ఉండదా? జెల్స్
అది ఏమో అది అందరూ అయితే మేము మనకు ఎవరితోని గొడవ లేదు.
అటువంటివి ఏమైనా ఉన్నాయా?
ఇక్కడే కాదు ఎక్కడ కూడా మనకి వ్యక్తిగతంగా అయితే ఎవరితోని గొడవ లేదు. ఇక వ్యాపార పరంగా ఏమో అసలు చెప్పలేము. పైకైతే బాగానే ఉంటారు, మనసులో ఏముందనేది మనకు తెలియదు కదా. అది బాగానే ఉంటారు, మంచిగానే ఉంటారు.
So right, thank you aunty. So నిజంగా చాలా మందికి ఇన్స్పిరేషన్. ఇప్పుడు మీకు ఫ్యాన్ బేస్ చాలా ఎక్కువైపోయింది. సో మిమ్మల్ని చూడడానికి వంటలు అయిపోయినాయి, మిమ్మల్ని చూడడానికి నిలబడ్డారు అందరూ కూడా.
కానీ నిజంగా పబ్లిక్ అందరికీ కూడా నిజంగా చాలా అంటే చాలా thanks నాన్న. పబ్లిక్కి నేను ఎప్పుడు రుణపడి ఉంటాను. నేను ఇవాళ ఇలా ఉన్నానంటే అది ఆ పబ్లిక్ వల్లే. ఆ కస్టమర్, ఆ పబ్లిక్ లేకపోతే అసలు నేను ఇక్కడ లేనే లేను. అది.
Thank you and all the very best aunty. Thank you. Hi పాపా, నీ పేరేంటి?
హాయ్. ఆరాధ్య.
ఆరాధ్య. ఏ క్లాస్ చదువుతున్నావు?
Fifth class.
Class. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాదాపూర్.
మాదాపూర్ నుంచా? ఓకే. ఇక్కడ ఫుడ్ ఇంతకు ముందు తిన్నావా, ఇప్పుడే ఫస్ట్ టైం తిన్నావా?
ఇప్పుడే ఫస్ట్ టైం.
ఏం తిన్నావు?
Chicken curry, mutton.
బాగుందా?
బాగుంది.
బాగుందా?
నోటితో చెప్పు.
బాగుంది.
ఓకే. అంటే ఇంట్లో మీరు ఇంట్లో చేసుకున్నట్టుందా?
అవును, ఇంట్లో చేసుకున్నట్టుగా ఉంది.
ఏం నచ్చింది? chicken curry నచ్చిందని?
చికెన్ ఫ్రై.
చికెన్ ఫ్రైనా? ఓకే,
చికెన్ ఫ్రై చాలా బాగుందండి.
చికెన్ ఫ్రై చాలా బాగుంది.
చాలా బాగుందా?
హోమ్లీ ఫుడ్ హోమ్లీ లా హోమ్లో చేసినట్టు.
ఇంట్లో చేసినట్టుగా ఉంది ఫుడ్.
ఇంట్లో చేసినట్టుందా?
అవును.
మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు?
నేను 3-4 సార్లు వచ్చాను, బట్ క్రౌడ్ చూసి వెళ్ళిపోయాను. ఈ రోజు తక్కువ ఉంటుందేమో అని వచ్చాను, బట్ స్టిల్ ఈ రోజు కూడా ఎక్కువగానే ఉంది. But somehow we could able to reach there. Food is very excellent. Okay, చాలా హోమ్లీ టేస్ట్లోనే ఉంది, ఇంట్లో చేసుకున్నట్టుగానే ఉంది. Chicken fry is very good, excellent actually. Open చేసి నాకు ఒక 20 మినిట్స్కే <laughs> చికెన్ ఫ్రై, మటన్ కర్రీస్ అవన్నీ అయిపోయినాయి అంటేనే it itself indicates food is how good it is.
Okay.
But only the thing is getting food itself is a challenge here. <laughs> But everything is so good actually. బయట అనుకున్నట్టుగా ప్రైసెస్ ఓవర్గా అట్లా కూడా ఏం లేవు. It is quite reason.
ఎంత Plate ఎంత?
నేను chicken fry and mutton curry తీసుకున్నాను, 300 రూపీస్ తీసుకున్నారు.
Ample handsome amount మాకు ఇద్దరికీ సరిపోయింది. It's a good worth deserving paying that money. Okay.
అంటే ప్లేట్ 300 అంటే ఓకేనా?
ఓకే అండి, క్వాంటిటీ కూడా చాలానే ఇస్తున్నారు కదా. చికెన్ ఫ్రై కూడా మనకు నార్మల్గా బయట రెస్టారెంట్కి వెళ్తే ఆ ప్లేట్కే 400, 450 చార్జ్ చేస్తారు వీళ్ళు పెట్టే క్వాంటిటీకి. ఎక్స్ట్రా రైస్ ఇచ్చారు. ఇంకా క్రౌడ్ లేకుంటే మనం ఇంకా జస్టిఫై చేయొచ్చు, బట్ it is
అంటే యాక్చువల్గా ఇప్పుడు మనం ఫ్యామిలీతో రెస్టారెంట్కి వెళ్తే పీస్ఫుల్గా కూర్చుని తినొచ్చు. బట్ ఇక్కడ క్రౌడ్ చూస్తే మీరు చెప్పారు ఇప్పుడు మనకి ఇక్కడ ఫుడ్ దొరకడం అనేది ఛాలెంజ్ అని.
అది లిమిటేషన్ అండి.
సో మరి మనం ఇంత ఫైట్ చేసి ఇక్కడ తినే కంటే రెస్టారెంట్లో అదే కాస్ట్కి తినొచ్చేమో కదా.
లేదండి, ఈ రెస్టారెంట్ టేస్ట్ వేరు, ఈ టేస్ట్ వేరు. రెస్టారెంట్లో ఇంట్లో వండిన టేస్ట్ రాదు కదా. ఆబ్వియస్లీ మీరు ఎక్కడ ఏ రెస్టారెంట్ తీసుకున్నా it is something like bland or some other taste we will get. But ప్యూర్గా ఆమె చేతితోటి వండినట్టుగానే మనకు తెలుస్తుంది. అది ఇంట్లో వండినట్టుగానే ఉంది.
ఓకే.
ఫ్యామిలీతో రాలేము, that is true. వాళ్ళు కొంచెం స్ట్రీమ్ లైన్ చేసుకుంటే బాగుంటుంది. ఎంట్రీ ఒక దగ్గర నుంచి, ఎగ్జిట్ ఒక దగ్గర నుంచి పెట్టుకుంటే it will be more easy, they can capture more people.
అంటే మీకు ఎట్లా తెలిసింది ఇక్కడ ఫుడ్ సెంటర్ సోషల్ మీడియా?
నాకు ఎప్పటి నుంచో తెలుసండి, నేను ఇక్కడే ఇనార్బిట్ వెనకాలే ఉంటాం మేము. ఎప్పటి నుంచో తెలుసు, పోతా ఉంటాం వస్తూ ఉంటాం. I felt like this is something normal street food. But ఈ ఫేస్బుక్, ఇన్స్టా ఎక్కడ చూసినా ఈవిడ గారే కనబడతా ఉన్నారు, ఇంత క్రౌడ్ ఉంది. So let's go and try. Today is 26 January కదా, try చేద్దామని వచ్చాం.
Okay okay right right. భయ్యా ఎక్కడి నుంచి వచ్చారు?
బ్రో తిరుపతి నుంచి వచ్చాం బ్రో. ఈ ఆంటీ కోసం కాళ్ళు ఇరిగిపోయింటా బ్రో, ఇంకొక నిమిషం ఉండుంటే ఆ రేంజ్లో ఉన్నారు బ్రో.
తిరుపతి నుంచి రావడం ఏంటి బ్రో?
తిరుపతి అంటే 1.5 ఇయర్ నేను ట్రిపుల్ IT కడపలో చదువుతున్నా బ్రో. ఆన్లైన్లో రీల్స్ చూస్తుంటే అప్పటి నుంచి 1.5 ఇయర్గా వద్దాం వద్దా అనుకుంటూనే ఉన్నాను. సో ఇప్పటికి కుదిరింది. అది ఎట్లా అంటే రీసెంట్లీ నాకు ఇక్కడ జాబ్ వచ్చింది. సో తీసుకొచ్చి ఇక్కడ నుంచి అక్కడికి తీసుకొచ్చే లోపల తీసుకున్న ప్లేట్లో డబ్బులు ఇక్కడికి రిటర్న్ రావట్లేదు, ఆ రేంజ్లో ఉంది ఇక్కడ.
ఓకే, టేస్ట్ చేయలేదా?
ఓకే, ఇంతవరకు తినలే బ్రో, టేస్ట్ ఇంకా చేయలేదు బ్రో, అలసిపోయాను అసలు, తినే ఓపిక కూడా లేదు. పొద్దున్న తినకుండా వచ్చిన ఆంటీ దగ్గర తిందామనేసి.
ఓకే, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము కూడా అక్కడి నుంచే బ్రో, కడప నుంచే.
5 మంది వచ్చాం బ్రో.
ఐదుగురా?
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.